హాయ్ అండి. ఈరోజు నేను పవన్ కళ్యాణ్ గారి గురించి నా అభిప్రాయం అండి, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అండి, దీన్నైతే నేను షేర్ చేస్తున్నాను. అసలు యాక్చువల్గా నాకు మొదటి కాలేజ్ డేస్లో అయితే అండి, నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా అభిమానం ఉండేదండి. ఖుషి, బద్రి, తమ్ముడు అలాంటివి. అంటే నేను school time, college, junior college time ఆ టైంలో అయితే నేను ఎంత అభిమానించేదాన్ని అయితే, మాది లేడీస్ హాస్టల్ అండి, అయినా కూడా రూమ్లో అసలు పవన్ కళ్యాణ్ గారిది ఒక పెద్ద పోస్టర్ అయితే పెట్టుకునేదానండి, అంత అభిమానించేదాన్నండి. ఆ తర్వాత మ్యారేజ్ అయిపోవడం, పిల్లలు, దాంతో ఫ్యామిలీలో బిజీ అయిపోయానండి. ఊరికే ఏదైనా మూవీస్ వస్తే చూడడం అంతేగాని అసలు ఫేవరెట్ అలా అయితే ఉండేది కాదండి. కానీ ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు పొలిటికల్లోకి వచ్చాక నేను అతన్ని చూశానండి. కానీ అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ కనపడిందండి. కానీ చిరంజీవి గారి ఎఫెక్ట్ వల్ల ఏమో తెలియదు, ఈయన ఎందుకు రాంగ్ డెసిషన్ తీసుకున్నారేమో అనేసి అయితే నేను చాలాసార్లు అనుకున్నానండి. హ్యాపీగా సినిమాలు చేసుకుంటూ ఉండొచ్చు కదా, ఎందుకు వీళ్ళకి ఈ రిస్క్ అనేసి చాలాసార్లు అనుకున్నానండి. అసలు తట్టుకోగలరా అనేసి చాలాసార్లు అనుకున్నాను. టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్లో పాపం రెండు చోట్ల నిలబడ్డం, రెండు చోట్ల ఓడిపోవడం చూశాక నేనైతే పవన్ కళ్యాణ్ గారు కూడా పార్టీ క్లోజ్ చేసేస్తారేమో అని మాత్రం అనుకున్నానండి. కానీ ఆ టైంలో మా హస్బెండ్ చాలా బాధపడ్డారండి. ఆయన చాలా డై హార్ట్ ఫ్యాన్ అండి అసలు పవన్ కళ్యాణ్ గారికి, ఇప్పటికీ కూడా చాలా ప్రాణం పెడతారు ఆయన. ఆ టైంలో ఆయన చాలా బాధపడ్డారు. కానీ నేనైతే మంచిగా జరిగిందిలే అనుకున్నాను. ఎందుకంటే రియాలిటీ వేరే, సినిమాలు వేరే అండి. ఈ పాలిటిక్స్లో వచ్చి వీళ్ళందరూ ఉండగలరా, తట్టుకోగలరా, ఉండే ఇమేజ్ పోద్దేమో అని నేను లోపలైతే హ్యాపీనే ఫీల్ అయ్యాను. పోనీలేండి వాళ్ళ ఫీల్డ్కి వాళ్ళు వెళ్ళిపోతారని. కానీ ఆయన గోడకి బంతిని ఎంత ఫాస్ట్గా కొడితే అది ఎంత తిరిగి వస్తుందో ఆ విధంగా ఆయన దాన్ని తట్టుకొని వెంటనే నిలబడ్డాడు. తన వెంట ఉండే వాళ్ళందరూ వెళ్ళిపోయా కూడా ఆయన ఒంటరిగా నిలబడి పోరాటం చేశాడు. అసలు ఆ అప్పటి నుంచి నేను ఆయన్ని కొంచెం కొంచెం గమనిస్తూ వస్తున్నానండి. ఆయన చేంజ్ కానీ అసలు మొన్న two thousand twenty four elections అప్పుడు అసలు ఆయన ఇచ్చే స్పీచెస్ వింటుంటే, అసలు టీవీలో చూస్తుంటే అంటే అసలు అంటారు కదండి ఒక రకమైన ఉత్సాహం, అసలు వెంట్రుకలు నిగ్గపరుచుకోవడం అంటారు కదండి, ఆ విధంగా ఆయన స్పీచెస్ ఉన్నాయండి. నిజంగా అండి అసలు అప్పటి నుంచే అనుకున్నానండి, నిజంగా పవన్ కళ్యాణ్ గారిలో ఏదో ఉంది. ఆయన కష్టపడే తత్వం, ఆయన ఉత్సాహం, ఆయన రాష్ట్రం పట్ల పడే బాధ, ఆయన ఆవేదన ఇవన్నీ చూశాక ఖచ్చితంగా ఆయన ఈసారి ఏదో సాధిస్తారనుకున్నానండి. కానీ ఈ విధంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సీట్స్ కొడతారని మాత్రం నేను అస్సలు ఊహించలేదండి. కానీ ఆయన ఆయన చెప్పిన మాటలను ఒక్కసారి కూడా ఆయన నిద్రపోలేదండి. ఇప్పటికీ కూడా ఆయన ఆ మాటలు నిలబెట్టుకుంటూ పవర్లోకి వచ్చాక ఆయన చేస్తున్నవన్నీ చూస్తుంటే నిజంగా నాకు భరత్ అనే నేను మూవీ చూస్తున్నానా, అసలు ఇది రియాలిటీనేనా అని అనిపిస్తుందండి. నిజంగా అండి అసలు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి. అసలు నమ్మలేకపోతున్నామండి. అసలు ఇలాంటి వాళ్ళే అండి మనకు కావాల్సింది. మన పాలిటిక్స్లో ఇలాంటి వాళ్ళు కంపల్సరీ ఉండాలండి. నేనైతే అనుకుంటున్నానండి రాబోయే రోజుల్లో అసలు పవన్ కళ్యాణ్ గారు సీఎం అయినా అస్సలు ఆశ్చర్యపోవాల్సిన పని లేదండి. కష్టపడే వాళ్ళకి ఎప్పుడైనా సక్సెస్ వస్తుంది వాళ్ళ వాళ్ళ అనే దానికి ప్రూఫ్ పవన్ కళ్యాణ్ గారే అండి. ఇది నా అభిప్రాయం. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. ఉంటానండి. బాయ్.